జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.
Rudra సహిత శతచండీ యాగం కరపత్రం ఆహ్వాన పత్రికను జిల్లా కేంద్రంలో ఆవిష్కరించిన వేద పండితులు నంబి వేణుగోపాలాచార్యులు. హైదరాబాద్ మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్ర సేవా పరిషత్ నిర్వహణలో వచ్చే నెల 2 నుండి 6వ తేదీ వరకు మల్లాపూర్ హైదరాబాద్లోని వి.ఎన్.ఆర్. గార్డెన్స్లో రుద్ర సహిత శతచండీ యాగం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి సంబంధించిన కరపత్రం ఆహ్వాన పత్రికను జిల్లా కేంద్రంలోని వాసుదేవ సదన్లో గురువారం మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం అనువంశిక అర్చకులు వేద పండితులు నంబి వేణుగోపాలాచార్యులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి కన్వీనర్ సిరిసిల్ల రామశర్మతో పాటు జగిత్యాల సంఘ నాయకులు సిరిసిల్ల శ్రీనివాస్, రాజేంద్ర శర్మ, వేణుగోపాల్, చాకుంట వేణుమాధవరావు తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ చెందినటువంటి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితి ఆధ్వర్యంలో శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్ర సేవా పరిషత్ నిర్వహణలో వచ్చే నెల అంటే జూలై 2 నుంచి 6వ తేదీ వరకు ఒక పరిపూర్ణమైనటువంటి యజ్ఞయాగాది కార్యక్రమాన్ని నిర్వహించబడుతుంది. ఈ సందర్భంలో జగిత్యాలకు చెందినటువంటి సిరిసిల్ల రామశర్మ అక్కడి మహాభాగ్యనగర బ్రాహ్మణ సేవా సమితిలో ఒక కార్యనిర్వాహకులుగా ఉంటూ ఈరోజు ఇక్కడికి మన పెద్దలు వేద పండితులు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య గారిని ఆహ్వానించడానికి గాను, అదేవిధంగా ఇందుకు సంబంధించిన కరపత్రాన్ని ఆవిష్కరించడానికి గాను రావడం జరిగింది. ఈ సందర్భంలో
ప్రజాకోటికి లోక కళ్యాణార్థం ప్రతి సంవత్సరం మహాభాగ్యనగర్ బ్రాహ్మణ సేవా సమితి శారదా చంద్రమౌళీశ్వర రుద్ర సేవా పరిషత్ ఆధ్వర్యంలో జరిగే వార్షికోత్సవాలు ఆర్ గార్డెన్స్ మల్లాపూర్లో చేయడానికి మేమందరం కూడా పూనుకొని దాని సన్నాహాలన్నీ చేస్తూ జగిత్యాల్లో మా శ్రీమాన్ నంబి వేణుగోపాలాచారి స్వామివారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి వారిని కూడా ఆహ్వానిస్తూ జగిత్యాల ప్రజానీకాన్ని, జగిత్యాల కార్యకర్తలను అందరినీ కూడా ఆహ్వానిస్తూ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ శారదా చంద్రమౌళీశ్వర రుద్రసేవా పరిషత్తు భాగ్యనగర వాసులు మహాభాగ్యనగరంలో మహత్తరమైన కార్యక్రమాన్ని సంకల్పించడం జరిగింది. పెద్దల యొక్క ఆశీస్సులచే, ఆదేశాలచే జగద్గురువులైనటువంటి యొక్క మహాసంస్థానాధీశ్వరులు శృంగేరి స్వామివారి యొక్క దివ్యాశీస్సులు, తదితర పెద్దలందరి వారి యొక్క దివ్య ఆశీస్సులతోని, తొగుట మాధవానంద స్వామి వారి యొక్క పర్యవేక్షణ ఆశీస్సులతోని ఏకోనవింశతి వార్షికోత్సవ సమార్పణం అంటే ఈ రుద్ర పరిషత్తు సేవా సమితి ఆరంభించి 19 సంవత్సరాల కాలం సాగుతున్న కాలంలో సందర్భంలో 19వ వార్షికోత్సవాన్ని ఏ రకంగా చేయాలి అంటే చేసేటువంటి ఒక దైవిక కార్యక్రమానికి దేశానికి, రాష్ట్రానికి, ప్రజలకు, పరిపాలకులకు, ఆ తర్వాత పాడి పంటలకు, విద్యార్థిని విద్యార్థులకు, సమస్త జనానికి కూడా ఒక చక్కనైనటువంటి యొక్క సందేశము, ఆ తర్వాత శాంతి ఇట్లాంటివి జరిగేట్టుగా ఉండేటట్టుగా చేయాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఒక 5 రోజులుగా గణపతి హోమం, మహాలక్ష్మి, సుదర్శన, అరుణ, రుద్ర సహిత చండీ యాగాన్ని స్థానికమైనటువంటి యొక్క హైదరాబాద్ ప్రాంతంలో కార్యస్థలం వి.ఎన్.ఆర్. గార్డెన్స్, మల్లాపూర్, భాగ్యనగరం, తెలంగాణ రాష్ట్రంలో జరుపుతున్నారు. ప్రతి ఒక్క జీవికి సుఖశాంతులు అవసరం ఈ ప్రపంచంలో ఉన్నంత వరకు. ఆ తర్వాత భగవత్ సన్నిధానాన్ని చేరుకోవడం అనేటువంటిది వాళ్ళు వాళ్ళు చేసుకున్నటువంటి యొక్క జన్మలో క్రియాకలాపాల ద్వారా వాళ్ళ వాళ్ళ కర్మల ద్వారా భగవత్ ప్రాప్తి కలుగుతుంది. ఉండేటువంటి యొక్క ప్రజానీకానికి, ప్రాణికోటికి చక్కనైన సుఖశాంతులు లభించాలంటే దానికి మార్గము యజ్ఞయాగాదులు, వేద పారాయణాదులు, అభిషేక అర్చనలు, భగవంతుణ్ణి ఒక క్రమంలో శాస్త్రంలో చెప్పిన పద్ధతిగా ఏ ఏ విధాలుగా ఆరాధిస్తే అది పరిపూర్ణమవుతుందో ఆ ఆరాధనకే ఒక మంచి పని అని పేరు.
జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని మీకు అందిస్తోంది telanganareporter.